హిందూ వ్యతిరేకులు మాట్లాడాల్సిన మాటలు చంద్రబాబు మాట్లాడారన్నారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. హిందువుల మనోభావాలను చంద్రబాబు కించపరిచారన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసమే హిందూయేతరుడైన కరీముల్లా షరీఫ్ను విజిలెన్స్ అధికారిగా నియమించారని ఆరోపించారు భూమన. కరీముల్లాతో చంద్రబాబు ఆయనకు కావాల్సిన రిపోర్టు రాయించుకున్నారన్నారు. జంతువుల కొవ్వుతో లడ్డూ తయారు చేసిన వారంతా సర్వనాశనం అవుతారన్నారు భూమన. లేదంటే ఆరోపణలు చేసిన వ్యక్తే సర్వనాశనం అవుతారని శపించారు. మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరస్పాండెంట్ రాజు అందిస్తారు.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో నెయ్యి అత్యంత కాంట్రవర్సీగా మారింది. సీఎం చంద్రబాబు చేసిన కామెంట్స్తో దుమారమే రేపిన నేపథ్యంలో టీటీడీ మాజీ బోర్డు సభ్యుడు చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు జంతువుల కొవ్వుతోనే తయారవుతుంది, ఇంగ్రీడియంట్స్ వాడకంలో కూడా చాలా తప్పులు చేసింది అన్న కామెంట్స్ని మీరు ఏ విధంగా చూస్తారు?
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ 5 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చంద్రబాబు గారు చాలా తీరని అపచారం చేశారు హిందువుల పట్ల. హిందువులను తీవ్రంగా ద్వేషించేటువంటి మతానికి సంబంధించిన వాడు ఎవరైనా మాట్లాడాల్సినటువంటి మాటలు. రాజకీయ అవసరాల కోసమని ఎంతకైనా దిగజారి ఏమై చెప్పినా కూడా నడుస్తుంది, ఒకవేళ అది దాని మీద వ్యతిరేకత వచ్చినా అంతో ఇంతో లాభం ఉంటుంది అనేటువంటి లెక్కలు వేసుకొని ఎత్తుగడలు వేసేటువంటి మనిషి చంద్రబాబు నాయుడు గారు.
బట్టర్ ఆయిల్స్ను లేదంటే ఈడిబుల్ ఆయిల్స్ని కలిపేసి శ్రీవారి ప్రసాదాలు తయారు చేశారు.
స్వామివారి అన్నప్రసాదాలు చంద్రబాబు ఇంటిలో కుక్కులు చేయరు. స్వామివారి అన్నప్రసాదాలు చేసేటువంటి వాళ్ళు సద్బ్రాహ్మణులైనటువంటి శ్రీ వైష్ణవులు. అంటే టేస్టర్సు, వాళ్ళకంటే ల్యాబ్ టెక్నీషియన్స్ మరెవరూ ఉండరు. అలాంటిదేదైనా ఉంటే సద్బ్రాహ్మణులైనటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున గొడవలు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణ వేయటానికి హిందువుల మీద దాడి చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఏదో ఒకటి చేయాలని ఒక విజిలెన్స్ కమిటీని వేసినాడు. ఈ విజిలెన్స్ కమిటీ 3 సార్లు అక్కడ ఏ అపవాదు జరగలేదు అని తీర్మానం, ఒక నిర్ణయానికి వచ్చి చంద్రబాబు గారికి దగ్గరికి వెళ్ళి చెబితే, ఇది అక్షర సత్యం అండి, చెబితే నో, ఏదో ఒకటి పట్టుకొని రండి అని వాళ్ళని బెదిరించినాడు. విచారణ అధికారిగా చంద్రబాబు వేసినటువంటి ఎస్పీ స్థాయి అధికారి కరీముల్లా షరీఫ్ అనేటువంటి ఒక ముస్లిం. ఇంకా హిందువుల నమ్మకాన్ని చంద్రబాబు నాయుడు గారు కాపాడుతారు అని అంటే ఈ ఒక్క అధికారిని నియమించటంలోనే ఆయన ఆలోచన ఏంటన్నది అర్థమైపోయింది. నాన్ హిందువును విచారణ అధికారిగా వేయటం కారణంగా నాన్ హిందూ అయితే ఏ నిర్ణయమైనా కూడా మనం చెప్పినట్టు రాజకీయ ప్రయోజనం కోసమని అనుకూలంగా ఇస్తాడు కనుక హిందువుల మనోభావాలు దెబ్బతిన్నా కూడా ఆ విచారణ అధికారికి అవసరం లేదు. చంద్రబాబు రాజకీయాల కోసమనే ఉన్నాడు కాబట్టి ఆయనకు అంతకంటే అవసరము లేదు. కనుక కేవలం ఉద్దేశపూర్వకంగానే కరీముల్లా షరీఫ్ అనేటువంటి ఎస్పీ స్థాయి అధికారిని విజిలెన్స్ అధికారిగా నియమించి ఆయన ద్వారా ఈ పనికిమాలిన రిపోర్టులన్నీ రాయించి నిన్న ఆ తోలు తుపాకీని చంద్రబాబు నాయుడు పేల్చినాడు. ఈ మీరు చేసినటువంటి ఆరోపణ నిజమైతే ఆ చేసినటువంటి అధికారులను, పాలక మండళ్లను వెంకటేశ్వర స్వామి సర్వనాశనం చేస్తాడు. ఒకవేళ అది నిజం కాకపోతే, ఈ ఆరోపణ అబద్ధమైతే, ఈ ఆరోపణ చేసినటువంటి వ్యక్తి ఈ ఆరోపణ ద్వారా రాజకీయ లబ్ధిగా వెంకటేశ్వర స్వామినే వాడుకోవాలని నీచమైన ప్రయోగం చేసినటువంటి వ్యక్తి యొక్క సర్వనాశనం కూడా కోరతాడు. మీరు బహిరంగంగా క్షమాపణలు చెప్పేటువంటి సహృదయత మీకు లేదు కాబట్టి కనీసం మీ ఇంటిలో ఉన్న వెంకటేశ్వర స్వామి బొమ్మ ఫోటో దగ్గరకు వెళ్ళి ఆయన పాదాలు పట్టుకొని, నేను తప్పు చేశా, అపచారం చేశా, నేను చేసినటువంటి దారుణానికి నన్ను క్షమించండి అనని వేడుకొమ్మని విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకవేళ చంద్రబాబు ఆరోపణ నిజమైతే మేము సిద్ధంగా ఉండటం కాదు కదా, సర్వనాశనమైపోవాలనే వెంకటేశ్వర స్వామి అని ప్రార్థిస్తున్నా నేను. మేము సర్వనాశనం అయిపోవాలి, మా కుటుంబాలతో సహా సర్వనాశనం అయిపోవాలి. భార్యని మాట్లాడిన మాట కంటే కూడా చాలా పెద్ద మాట, సర్వనాశనం అయిపోవాలి అని వెంకటేశ్వర స్వామినే ప్రార్థిస్తున్నా. చంద్రబాబు గారు మీరు కూడా సిద్ధపడాలా? నేను చేసినటువంటి ఆరోపణ నిజం కాకపోతే నా కుటుంబం సర్వనాశనం అయిపోవాలని మీరు కూడా ప్రార్థించాలి. భగవంతునితో కూడా మనం ఆటలు ఆడుకుంటా నీచమైనటువంటి రాజకీయ క్రీడా సమరాన్ని చేసుకుంటా ఉంటే అంతకంటే ఘోరం మరొకటి లేదు. చంద్రబాబు ఆ తప్పిదం చేసినారు. చేసినటువంటి మీరు ఎస్, మీ ఆరోపణ నిజమైతే మేము నాశనం అయిపోతాం. అంతే కూడా కాదు, మీరు సిబిఐ ఎంక్వైరీ వేయించండి. సిబిఐ ఎంక్వైరీ వేయించి ఇది నిజానిజాలు నిగ్గు తేల్చండి. మీ ఆరోపణ అబద్ధమైతే నేనన్నటువంటి మాటకు కట్టుబడి ఉండండి, అంతే.
అంటే ఖచ్చితంగా తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వును వాడారంటూ ముఖ్యమంత్రి చేసిన కామెంట్స్పై వైసీపీ తీవ్రంగా స్పందిస్తోంది. మరోవైపు దీనిపైన సిబిఐ విచారణతో పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఆరోపణలు నిజమైతే ఆ దేవుడు క్షమించడు, తాము తప్పు చేసి ఉంటే దేవుడు క్షమించాల్సిన పని లేదు, ఆ రకమైనటువంటి కోరిక దీవెనలే దేవుడి నుంచి ఉండాలని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి చెబుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా తాను చేసినటువంటి హామీల నుంచి ప్రజలను పక్కదోవ పట్టించేందుకే ముఖ్యమంత్రి ఈ రకమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారని భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపిస్తున్నారు. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV9 Tirupati.